నిన్నటి ఎపిసోడ్లో నాగార్జున హోస్టింగ్ మాత్రం సూపర్ డూపర్ కుమ్మేశారు. పాయింట్ టు పాయింట్ సరిగ్గా జనం ఏదైతే అనుకున్నారో నాగార్జున అడగాలి, కడిగి పారేయాలని అవే పాయింట్స్ సరిగ్గా అడుగుతూ అలాగే చేశారు నాగార్జున. అభయ్ నవీన్ విషయంలో కాస్త డోస్ పెంచినా మిగిలిన విషయాల్లో మాత్రం కడిగి పారేశారు. క్యారెక్టర్ లెస్ అంటూ విష్ణుప్రియ ప్రేరణ మధ్య జరిగిన ఇష్యూపై కూడా తప్పు ఎవరిదో తేల్చేశారు. గుడ్డు టాస్క్లో అమ్మాయిలంతా ఇరగదీశారని వాళ్ళకి మార్కులు వేస్తే అందరికంటే తక్కువ పడేది సోనియాకే. అయితే ఆమెకు బాడీగార్డ్గా పనిచేస్తున్న నిఖిల్ ఆమెకు రెడ్ ఎగ్ ఇచ్చి హగ్గులు ఇస్తున్నందుకు రుణం తీర్చేసుకున్నాడు. హౌస్లో అంతమంది బాగా ఆడుతుంటే నిఖిల్ రెడ్ ఎగ్ని సోనియాకి ఇవ్వడంపై ప్రశ్నించారు నాగార్జున. నిఖిల్ ఈ వారం ఆడినటువంటి మెయిన్ టాస్క్ ఏంటి అని అడిగారు. ఎగ్ టాస్క్ అని చెప్పాడు నిఖిల్. ఎగ్ టాస్క్లో ఇంట్లో ఆడపిల్లలు ఎలా ఆడారు, అందులో ఎవరు బాగా ఆడారు అడిగారు. అందరూ బాగానే ఆడారు సార్ అంటాడు నిఖిల్. కానీ అందరికంటే సోనియా బాగా ఆడింది అంతే కదా అని వెటకారంగా అడుగుతారు నాగార్జున. అంటే నిజానికి గుడ్డు దగ్గర నేను ఎక్కువ ఉన్నాను కాబట్టి అంటూ నిఖిల్ ఏదో చెప్పబోతుంటే నేను అడుగుతున్న మాటకు సమాధానం అందరికన్నా ఎవరు బాగా ఆడారు అది చెప్పు అని సీరియస్గా అడిగారు. అందరికన్నా బాగా గుడ్డు దగ్గర గొడవ పెట్టేసి విష్ణుప్రియ, సీత స్ట్రాంగ్గా ఆడారు అంటాడు నిఖిల్. అంటే అవతల టీంలో ఎవరు లేరా అని అడిగారు. అవతల యష్మి, ప్రేరణ కూడా బాగా ఆడారు, అందరిలోనూ సీత బాగా ఆడింది అంటాడు నిఖిల్. సీత బాగా ఆడింది కానీ రెడ్ ఎగ్ మాత్రం సోనియాకు వెళ్ళింది. ఆ విషయం తర్వాత మాట్లాడుకుందాం కూర్చో అని నిఖిల్ని కూర్చోమంటాడు. ఆడపిల్లలందరూ లేవండి అని లేపి మీరంతా ఎగ్ టాస్క్ ఎలా ఆడారు అనుకుంటున్నారు అని యష్మి నీ వరకు నువ్వు చెప్పు అని అన్నారు. నేను నా 100% ఇచ్చానని అనుకుంటున్నాను సార్ అంది యష్మి. ఇక విష్ణు నువ్వు చెప్పు అని అడగానే అంటే సామ భేద దాన దండోపాధ్యాయ అంటూ ఏదో చెప్పబోతుంది. మధ్యలో ఉపాధ్యాయ ఎందుకు వచ్చింది పృథ్వీ అది నువ్వు చెప్పు అంటారు. సామభేద దండ ఉపాధ్యాయ అని తికమకగా చెప్తాడు. అది ఉపాధ్యాయ కాదమ్మా, సామ దాన భేద దండోపాయాలు ఉపాయం, ఉపాధ్యాయ కాదు అంటారు నాగార్జున. సారీ సార్ అంటుంది విష్ణు. నైనిక నువ్వెందుకు కంటెండర్ వదిలేసావు, ఒకసారి చీఫ్ అయిపోతే సరిపోతుంది అనుకున్నావా, త్యాగం మొదలెట్టేశావా? మీకు అర్హత ఉన్నప్పుడు మీరు పోటీ పడాల్సిందే. మీ ఆట గురించి మీకే సీరియస్నెస్ లేకపోతే మిమ్మల్ని అభిమానించే ప్రేక్షకులకు ఎందుకు సీరియస్నెస్ ఉంటుంది, ఉండదు కదా, ఆలోచించుకోండి అని అన్నారు. వెంటనే సీతతో సీత ఎగ్ టాస్క్ ఎలా ఆడావు, ఇంకేదన్నా మారాలా అని అడిగారు. ఉంది సార్, నేను వాళ్ళ బాస్కెట్ నుంచి దొంగతనం చేశాను, నాకు అనిపించింది చీఫ్స్ డిసైడ్ చేశారు కాబట్టి నేను తీసుకోలేదు, ఇంత బాగా ఆడతాను సార్ ఇక నుంచి అని అంటుంది ప్రేరణ. ఎగ్స్ టాస్క్లో నువ్వు ఆడిన తీరు ఎలా ఉందంటావు అని అడిగారు నాగార్జున. డీసెంట్గానే ఆడాను బట్ ఇంకా ఇంప్రూవ్ కావాలి సార్ అంటుంది ప్రేరణ. ఆటలో డీసెంట్ గురించి నువ్వు అనేది అంటారు నాగార్జున. నేను ఒక మాట తప్పుగా మాట్లాడాను, క్యారెక్టర్ లెస్ అని అనేసాను అని దాని గురించి ప్రేరణ ఏదో వివరణ ఇవ్వబోతుంటే దాని గురించి మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ఓకే, ఈ ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరికీ ఒక విషయం చెప్పనివ్వండి. ఎగ్ టాస్క్ మీరు అందరూ కుమ్మేశారు, మిమ్మల్ని చూసి ఇంట్లో చాలామంది నేర్చుకోవాలి. మీకు ఇష్టానికి ప్రైజ్ మనీ 5 లక్షల నుండి 60,000కి 6 లక్షలు యాడ్ కాబోతుంది, ఒక్కొక్కరు ఆడిన తీరుకి ఒక్కొక్క లక్ష పెరిగింది అంటూ చప్పట్లు కొట్టి మరీ మెచ్చుకున్నారు. ప్రేరణ అండ్ విష్ణు ఇద్దరు నిలబడి మిగిలిన వాళ్ళు కూర్చోండి, ప్రేరణ చెప్పాల్సిందేమైనా ఉందా అంటూ అడిగారు. చాలా సార్, నాకు స్టార్టింగ్ నుంచి యష్మి నేను ఫ్రెండ్స్ అనుకున్నా. అంత క్లోజ్ ఫ్రెండ్స్ ఏం కాదు. మాకు మాకు పెద్ద పర్సనల్ కనెక్షన్ లేదు. నేను బాగా ఎక్కువ కనెక్ట్ అయింది విష్ణుతోనే. ఒక్క నామినేషన్లో నాకు తెలియదు సెల్ఫిష్ అనే క్యారెక్టర్ అనిపించింది కాబట్టి నామినేషన్ వేశాను. నాకు చాలా మార్పులు కనిపించాయి. చికెన్ టాస్క్లో అందరు గేమ్ కోసం ఎంత ఇవ్వాలో అంత ఇచ్చినా విష్ణు మాత్రం నాకు మాత్రం కోపంతో ఆడింది అనిపించింది. హేట్తో అనిపించింది. చాలా మాటలు కూడా నాతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది. ఇండైరెక్ట్ దగ్గరలోనే వస్తా, విరగొట్టి పంపించేస్తా. ఒక పాయింట్లో ఇక్కడ నేను కూర్చున్నప్పుడు సీత నన్ను పట్టుకుంది సోఫా మీద. రెండు చేతులతో పట్టుకుంది. నేను సీతను అటాక్ చేయడం లేదు అంటూ ఇంకా చెప్పబోతూ ఉంటుంది. ఇంతలో నాగార్జున వీడియో ప్లీజ్ అని మొత్తం చూపించు, ఇప్పుడు మాట్లాడమ్మా విష్ణు, సీత టీమేనా కాదా, తను రావడంలో తప్పేంటి అని అడిగారు. తప్పు అని కాదు సార్, తన ప్రవర్తనలో నా మీద హేట్ కనిపించింది, కొట్టడం రక్కడం చేస్తుంటే అని ప్రేరణ అంటుంటే సీత లేదు సార్ విష్ణు కొట్టలేదు అంటుంది. అమ్మ ప్రేరణ, రాక్షసి అని మొదట అన్నది ఎవరు, క్యారెక్టర్ లెస్ అని మొదట అన్నది ఎవరు అంటారు నాగార్జున. నేనే సార్, రెండు నేనే, కానీ నా దృష్టిలో క్యారెక్టర్ లెస్ అనే పదం సొసైటీలో ఉన్న తప్పు పదం కాదు, చాలా సెన్సిటివ్, నేను ఆలోచిస్తానని చెబుతూ వచ్చిందో ఆ కారణాలన్నీ లక్షణాలన్నీ మారడం చూసి ఆ క్యారెక్టర్ మారుతుందనే ఉద్దేశంతో అన్నాను తప్పితే అని ప్రేరణ అంటుంది. మాస్క్ వేసుకుంటే మాస్క్ వేసుకున్నావు అనొచ్చు కదా, ఫాల్స్ అయితే ఫాల్స్ అనొచ్చు, లేదా ఫేక్ అంటే ఫేక్ అనొచ్చు. అమ్మ పంపులు కుళాయిల దగ్గర కొట్టుకుంటారు చూడు, అలా కొట్టుకున్నారు మీరు, ఏమైపోతుంది మీ సంస్కారం అంటూ తిడతారు నాగార్జున. లేదు సార్, నేను తర్వాత కూడా విష్ణు దగ్గరికి వెళ్ళి సారీ చెప్పాను, పిచ్చిదానిలా వాగేశాను, సారీ సారీ, మరోసారి ఇలా జరగదు అంటూ చెబుతుంది ప్రేరణ. అయితే సరే నాగార్జున, ప్రేరణ ఫోటో ఉన్న ఎగ్ని పగలగొట్టి మాట మాట్లాడేటప్పుడు జాగ్రత్త, ఒకసారి అంటే వెనక్కి తీసుకోవడం కష్టం, మరోసారి అలా చేయొద్దు అని చెబుతారు. దాంతో ప్రేరణ విష్ణులు ఒకరికొకరు సారీ చెప్పుకుంటారు. రెండు గుడ్ల గురించి మీ మధ్య గొడవ రేగింది కాబట్టి అవే గుడ్లు తినిపించుకొని మీ మధ్య గొడవకి ఫుల్ స్టాప్ పెట్టండి అని ప్రేరణ ద్వారా విష్ణుప్రియకి గుడ్లు తినిపించారు నాగార్జున. చూడు విష్ణు, పుణ్యశ్రీ దగ్గర నీకు చెప్పాను, ఇప్పుడు పతివ్రత వరకు వచ్చావు, ఏం మాట్లాడుతున్నావో చూసుకో అని హెచ్చరించారు సాఫ్ట్గా. ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఎవరెవరికి ఎలాంటి క్లాస్ పీకారో తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి. రిమైనింగ్ పార్ట్ కూడా వీడియో పెడతాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching this video.